పంచాయతీల్లో డబ్బులు నిల్లు అంటే పంచాయతీలో గల్లాపెట్టి ఏదైతే ఉంటుందో అది ఖాళీ అయిపోయింది. ఇది ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ Pawan కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు. అయితే దీనికి కారణం ఏంటి అంటే ఆర్థిక సంఘం నిధులు ఇవ్వలేదట ప్రభుత్వం, ఆర్థిక సంఘం నిధులు ఇవ్వని ప్రభుత్వం, అందుకే పంచాయతీల్లో పైసలు లేవు అనేది. గ్రామ పంచాయతీల నిధుల లేమి ఒక రకంగా ఇప్పుడు గ్రామ పంచాయతీల్లో స్పష్టంగా కనిపిస్తోంది. 2024-25 సంవత్సరానికి సంబంధించి 15వ ఆర్థిక సంఘం నిధులు రెండో విడత కింద సుమారు 1121 కోట్లను కేంద్రం 5 నెలల కిందే రాష్ట్రానికి విడుదల చేసింది. ప్రభుత్వం వాటిని పంచాయతీలకు ఇవ్వకపోవడంతో గ్రామాల్లో పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా నిలిచిపోయాయి. గ్రీన్ అంబాసిడర్లకు జీతాలు ఇవ్వలేకపోతున్నామని సర్పంచులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కూటమి సర్కారు రాకతో పంచాయతీలకు మహర్దశ పట్టిందని భావిస్తున్న తరుణంలో నిధుల విడుదలలో తాత్సారంపై విమర్శలు వస్తున్నాయి. పంచాయతీలకు సత్వరమే నిధులు విడుదల చేయాలని కోరుతూ అన్ని పార్టీలకు చెందిన సర్పంచులు ఇటీవల పాడేరు ఐటీడీఏ పరిధిలో ధర్నాలు నిర్వహించారు. నిధులు లేక పంచాయతీలు ఇబ్బందులు పడుతున్నాయంటూ సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు చిలకలపూడి పాపారావు, అఖిల భారత పంచాయతీ పరిషత్ ఉపాధ్యక్షుడు పలుమార్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, కమిషనర్ కృష్ణతేజను కలిసి విన్నవించారట. శుక్రవారం కమిషనరేట్లో కృష్ణతేజను జాస్తి వీరాంజనేయులు కలిసి 15వ ఆర్థిక సంఘం నిధులు వెంటనే విడుదల చేయాలని కూడా కోరారట. కాకపోతే ఎప్పుడూ కూడా పంచాయతీ అనేది ఆ నిధుల కోసం నిరీక్షించాల్సిన పరిస్థితే, ఇమ్మీడియట్గా అయితే విడుదల కావు అనేది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఆ శాఖ Pawan కళ్యాణ్ గారు చూసుకుంటున్నారు కాబట్టి, డిప్యూటీ సీఎం హోదాలు ఉన్నారు కాబట్టి ఇలాంటి ఆటంకం రాదు అని అనుకున్నారు. కానీ ఆ కష్టాలు అయితే తప్పట్లేదు పంచాయతీరాజ్ శాఖకి.